ధ్రువుడంటే మీరు భక్తుడి పేరు అంటారు, కానీ ధ్రువుడు అనేది భక్తికి పేరు. ఇది తెలుసుకుందాం ఇక్కడ. భక్తుడి పేరు కాదు, భక్తికి పేరు. భక్తికి ఉండవలసిన లక్షణం ధ్రువం. ఇవాళ పుట్టి రేపు పోయేట్టు కాకుండా ధ్రువంగా ఉండాలి. ధ్రువం అంటే తెలుసు కదా, శాశ్వతం, నిశ్చితం, దృఢంగా ఉండాలి, ఎల్లవేళలా ఉండాలి, అది ధ్రువం. ఇలాంటి ధ్రువం ఎవరికి పుడుతుంది? సునీతికి పుడుతుంది. ఇది తెలుసుకోండి. ధ్రువభక్తి సునీతికి పుడుతుంది కానీ సురుచికి పుట్టదు. ఇది గ్రహించితే ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఈ కథను డీకోడ్ చేద్దాం. ఉత్తానపాదుడు వెలకిలా పడేవాడని ఒక అర్థం. కానీ ఉత్తానపాదుడు అనేటువంటి మాటకి ఎత్తిన పాదము కలిగిన వాడని తీసుకుంటే ప్రయత్నశీలుడైన జీవుడు, ఇది అర్థం. ఇక్కడ మన కథ ధ్రువ కథ మనదైపోవాలి. దీని నుండి సందేశం. ప్రయత్నశీల జీవుడికి రెండు భార్యలు ఉంటారండి, ఇద్దరు, సురుచి, సునీతి. సునీతి, నీతి అంటే నడవవలసిన పద్ధతి, దీనికి నీతి అంటారు ఇక్కడ. అది మామూలు నీతి కాదు, సునీతి అంటే ఎలా నడిస్తే నువ్వు ఈ లోకంలో చక్కగా ఉంటూ భగవత్తత్వాన్ని పొందగలవో ఆ నీతి పేరు సునీతి. దీనికి పేరు ధర్మము. ఇది తెలుసుకోండి. ఇక్కడ సునీతి అనగా ధర్మము. కానీ ధర్మం ఒకవైపు చెప్తూ ఉంటుంది జీవుడికి, మరొక వైపు ప్రపంచం లాగుతూ ఉంటుంది. ఎందుకంటే ధర్మం ఇలా ఉండు అలా ఉండు రూల్స్ చెప్తుంటుంది, కొంచెం చేదుగా ఉంటుంది కదా. కానీ రుచి దేని మీద ఉంటుందండి? ప్రాపంచిక సుఖాలు భలే రుచిగా ఉంటాయి. కనుక ధర్మం ఎంత సువో ఈ రుచి కూడా అంత సు అయి కూర్చుంది. సు అంటే అన్ని చోట్ల మంచి అని అర్థం కాదు, మిక్కిలని కూడా అర్థం ఉంది. కనుక సురుచి. కనుక లౌకిక విషయాలపై సురుచి, ధర్మ విషయం సునీతి, ఈ రెండు ఉన్నాయి మహానుభావుడికి. కానీ ఏం లాభం? సురుచి వల్ల ఏం దొరుకుతుందో అదే ఉత్తమం అని ఒళ్ళో పెట్టుకున్నాడు. కథ విన్నారుగా నిన్న, క్యారెక్టర్స్ బాగా. సురుచి కొడుకు పేరు ఉత్తముడు, ఆ పేర్లు విన్నారు కదా. సురుచి కొడుకు పేరు ఉత్తముడు. ఎప్పుడైతే సురుచి వల్ల దొరికేవే ఉత్తమమని ఒళ్ళో పెట్టుకున్నావో సునీతి వల్ల వచ్చే భక్తిని దూరం పెడతావు. కనుక సునీతిగా అది ఊరుకోలేదు, భక్తిని ప్రేరేపించి పంపించింది అక్కడ. అది తెలుసుకోండి. ఇక్కడ నీతే భక్తిని ప్రేరేపిస్తుంది. అప్పుడు గురువు దొరుకుతాడు, ఆ భక్తికి ధ్రువత్వం ఇస్తాడు. అప్పుడు వాడు సిద్ధి పొందితే క్రమంగా ఉత్తముడు పోతాడు, సురుచి పోతుంది, ధ్రువత్వమే మిగులుతుంది. ఇదండి మొత్తం ధ్రువ చరిత్ర. గ్రహించాం కదా భాగవతాన్ని ఎలా గ్రహించాలో అది. అంటే ధ్రువ చరిత్ర జరగలేదన్నమాట, ఇదనమాట అంటే మనం పొరపాటు పడ్డామన్నమాట. జరిగిన కథని జరిపించుకోవలసిన గాథగా చెప్పిన భాగవత కారుడికి, శుకయోగీంద్రునికి నమస్కరిస్తూ.